భూమి మీద వందల కోట్ల మంది మనుషులు వేలిముద్రలు ఒకే రకంగా ఉండవు. అలాగే పెద్ద పులికున్న చారలు కూడా పులులకు అన్నిటికీ ఒకే విధంగా ఉండవు. ఈ చారలు ఒక్కో పులికి ఒక్కో రకంగా ఉంటాయి. ఇది పెద్ద పులుల శరీరాకృతిలో చర్మం మీద ఉన్న మచ్చల రహస్యం. అలాగే చిరుత పులి మీద ఉన్న మచ్చలు కూడా అన్ని చిరుతలకు ఒకే రకంగా ఉండవు. వాటిలోనూ తేడాలుంటాయి. పెద్ద పులి అడవిలోని క్రూర జంతువులు అన్నింటికన్నా ప్రమాదకరమైంది. దీని వేట సాధారణంగా రాత్రిలే ఉంటుంది. 20వ శతాబ్దం ప్రారంభంలో సుమారు 1,00,000 పులులు ఉండేవి. అది 2015 నాటికి ప్రపంచ పెద్ద పులి జనాభా 3062 నుంచి 3948 మధ్య ఉన్నట్లు అంచనా వేశారు. రాత్రిళ్లు గాని పగలు గాని ఒకటిగానే వేటకెళ్తుంది. పెద్ద పులి తోక 3 నుంచి 3.5 మీటర్ల పొడవు ఉంటుంది. పెద్ద పులి తల నుంచి వెనక కాళ్ల వరకు ఎంత పొడవు ఉంటుందో దాదాపుగా తోక కూడా అంతే పొడవు ఉంటుంది. పులికి సంబంధించిన ఓ విశేషమేంటంటే ఆడపులి కంటే మగపులి బరువు ఎక్కువగా ఉంటుంది. మగపులి బరువులో ఆడపులి సగమే ఉంటుంది. పులులు ఈతలో దిట్టలు. నీళ్లల్లో ఎక్కువసేపు ఆడుకోవడానికి ఎంతో ఇష్టపడతాయి. పెద్ద పులి గాండ్రిస్తే దాదాపు 3 కిలోమీటర్ల అవతల వరకు దాని శబ్దం వినవచ్చు. సాధారణంగా మగపులి 90 నుంచి 300 కిలోలు, ఆడపులి 65 నుంచి 170 కిలోల వరకు బరువు ఉంటుంది. దాదాపు 10 నుంచి 15 ఏళ్ల పాటు పెద్ద పులులు జీవిస్తాయి. పెద్ద పులులకు అడవి పందులు మరియు సాంబారు జింకలంటే చాలా ఇష్టం. పెద్ద పులి వేగం గంటకి సగటున 65 కిలోమీటర్లు. అదే చిరుతపులి వేగం గంటకు 120 కిలోమీటర్లు ఉంటుంది. పెద్ద పులి కంటే చిరుత వేగంగా పరుగుతీస్తుంది. పెద్ద పులి తనకంటే పెద్ద జంతువుని చంపగలదు. సింహాన్ని చంపగల శక్తి కూడా పెద్ద పులికి ఉంటుంది. అడవిలో ఉంటే పెద్ద పులి వేటాడితే ఒకే దఫా 34 కిలోల మాంసం తినగలదు. తర్వాత వారం రోజుల పాటు ఏమీ తినకుండా ఉండగలదు. జూలో ఉంటే రోజుకి 5 నుంచి 11 కిలోల మాంసం పెడతారు.
అరుస్తారు.